తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. భారీ వర్షాలకు Pakistan అతలాకుతలమవుతోంది. Pakistan ను భారీ వరదలు ముంచెత్తుతున్నాయి. ఇస్లామాబాద్ చెరువులన్నీ, రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్న పరిస్థితి ఉంది. భారీ వరదల్లో కార్లు, బ్రిడ్జ్లు కొట్టుకుపోతున్నాయి. వరదల కారణంగా 270 మంది ఇప్పటివరకు చనిపోయారు. వరదలతో జనజీవనం పూర్తిగా అల్లకల్లోలంగా కనిపిస్తోంది. గత కొన్ని రోజుల నుంచి Pakistan లో వర్షాలు దంచి కొడుతున్నాయి. చూస్తూ ఉన్నారు, భారీ వరదలు Pakistan ను అతలాకుతలం చేస్తున్నాయి. గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా Pakistan పూర్తిగా వరదల్లో మునిగిపోయింది. జూన్ చివరి వారం నుంచి ఇప్పటి వరకు దాదాపు భారీ వరదల కారణంగా 270 మంది మృతి చెందినట్లు అక్కడి జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ తెలిపింది. మృతుల్లో 126 మంది చిన్నారులు ఉండటం ఆందోళన కలిగిస్తోంది. చాలా దారుణమైనటువంటి విషయం. Pakistan లో భారీ వర్షాలు, వరదలతో అక్కడి జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. అసలు బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తోంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, వర్షాలు వరదల కారణంగా ఎలాంటి ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తుందో మీరు చూస్తున్నారు. కార్లు కొట్టుకుపోతున్నాయి, మనుషులు కూడా కొట్టుకుపోయి చనిపోయారంటే ఇస్లామాబాద్లో అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. వాహనాలు కొట్టుకుపోయి వాగులు వంకల్లో వాహనదారులు కొట్టుకుపోయారు చాలామంది. అందులో ప్రయాణికులు ఉన్నారు, అందులో వాహనదారులు ఉన్నారు. వాళ్ళు లోపల ఉండగానే పెద్ద ఎత్తున వరదొచ్చి కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తోంది. భారీ వరదల కారణంగా ముఖ్యంగా ఇస్లామాబాద్ పూర్తిగా దెబ్బతింది. ఇస్లామాబాద్లోని పలు ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. నివాస ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు భారీ వరదల కారణంగా వరద ప్రవాహంలో వందలాది కార్లు, బైకులు కొట్టుకుపోతే మరికొన్ని చోట్ల బ్రిడ్జ్లు కూడా కొట్టుకుపోయినాయి. ఎటు చూసినా వరద ప్రళయం ఇస్లామాబాద్ను చుట్టుముట్టినట్లుగా కనిపిస్తోంది. గడిచిన 24 గంటల్లో పరిస్థితి ఏంటంటే కుండపోత వర్షానికి 14 మంది చనిపోయారు, 17 మందికి గాయాలయ్యాయని NDMA తాజాగా ఒక నివేదికలో స్పష్టం చేసింది. భారీ వర్షాలు, వరదల కారణంగా వేల సంఖ్యలో ఇళ్లు ధ్వంసమయ్యాయి. వందల కొద్దీ మూగజీవాలు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. Pakistan లో వరదకు సంబంధించిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. పెద్ద ఎత్తున వరద సంభవించింది. ఇస్లామాబాద్ కావచ్చు, రావల్పిండి కావచ్చు, గావల్మండి కావచ్చు, కటారియన్ ప్రాంతాలు కావచ్చు, Pakistan లో ఉన్న ప్రధాన పట్టణాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకొని అపార్ట్మెంట్లోకి వాటర్ వచ్చేసినాయి. సగం వరకు ఇళ్ళు మునిగిపోయినాయి. సెల్లార్స్లో కూడా వాటర్ వచ్చేసి పూర్తిగా వరద గుప్పెట్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వరద ప్రవాహంలో కార్లు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయి, విద్యుత్ స్తంభాలు ఏ విధంగా కూలిపోయాయి, కార్లన్నీ కూడా వరద ప్రవాహంలో ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో చాలా స్పష్టంగా విజువల్స్ని బట్టి మనకి అర్థమవుతుంది. అయితే Pakistan లో ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నా కానీ అక్కడి పాలకులు మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడంలో విఫలమవుతున్నారని చెప్పి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంత దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయి ఇళ్లలోకి వాటర్ చేసినాయి. వాళ్ళకి తినడానికి తిండి కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినా ఆ పునరావాస కేంద్రాల్లో వాళ్ళ బాగోగులు చూసే ప్రయత్నాలు కూడా సరిగా జరగనట్టుగా మనకి సమాచారం వస్తుంది. భారీ వరదలు Pakistan ని ఏ విధంగా అతలాకుతలం చేసేస్తున్నాయో కూడా చాలా స్పష్టంగా మనకి స్క్రీన్ మీద కనిపిస్తోంది. ఒకవైపు బ్రిడ్జ్లు కొట్టుకుపోతున్నాయి, కార్లు కొట్టుకుపోతున్నాయి, బైకులు కొట్టుకుపోతున్నాయి, ఇళ్లలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. వాగులు వంకలు ఎంత ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయంటే అసలు ఒక్కసారి రోడ్ల మీదకి బయటకు వచ్చి కాలు పెడితే కొన్ని కిలోమీటర్లు ఆ వరద ప్రవాహానికి కొట్టుకుపోయే పరిస్థితుంది. మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు ఇస్లామాబాద్లో ఉన్నటువంటి పరిస్థితి. రాజధాని ఇస్లామాబాద్లో అక్కడ పెద్ద ఎత్తున వాటర్ వచ్చేసి అక్కడ ప్రజలందరూ కూడా అతలాకుతలం అయిపోతున్నారు ఈ వరద. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏదో 4 రోజులుగా వర్షం వచ్చింది వరద వచ్చిందని కాదు, జూన్ 16వ తారీఖు మొదలైన వర్షం వరద ఈ ఒక నెల దాటిపోయింది. మొన్న 16కి నెల రోజులు దాటిపోయింది. ఇంకా అక్కడ వర్షాలు పడతా ఉన్నాయి, వరదలు వస్తూ ఉన్నాయి. ఇంకా ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలు కూడా పూర్తిగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నదులు ఉప్పొంగి ప్రవహించి స్థానిక ప్రజానికాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. 270 మంది ఈ నెల రోజుల వ్యవధిలో ప్రాణాలు కోల్పోయారంటే ఈ వరదల వల్ల అక్కడ ఎలాంటి ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ ఉందనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమంది వరదల్లో కొట్టుకుపోయినటువంటి ఈ 270 మందిలో 120 మంది చిన్నపిల్లలు ఉన్నారంటే, మళ్ళీ చెప్తున్నాను, 120 మంది చిన్నపిల్లలు ఈ వరదల్లో కొట్టుకుపోయి చనిపోయారంటే ఎలాంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Pakistan పాలకులు తమ ప్రజానీకం ఇన్ని కష్టాలు పడుతుంటే వాళ్ళకి సరైనటువంటి పునరావాస కేంద్రాల్లో పెట్టి సురక్షితంగా పెట్టి వాళ్ళకి ఆహారం కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, వాళ్ళకి నిత్యావసర వస్తువులు కావచ్చు, ఇవి కల్పించడంలో ఘోరంగా విఫలమైనట్టుగా సమాచారం వస్తుంది. అక్కడి పాలకుల మీద దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎప్పటికప్పుడు వాళ్ళు ఆర్మీ కూడా పెద్ద ఎత్తున రంగంలోకి దిగి చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా ఇళ్లలో వరద గుప్పిట్లో చిక్కుకుపోయినటువంటి ఎవరైనా ఉన్నారా, వరద బాధితులు ఎవరైనా ఉన్నారా, ఇంకా ఆహారం కోసం అలమటిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పి హెలికాప్టర్ల సాయంతో ఆర్మీ శక్తివంచన లేకుండా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఇంకా పరిస్థితులు మాత్రం మార్పు వచ్చినట్టు కనిపించట్లేదు. పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు, లేటెస్ట్ విజువల్స్ మీరు చూస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాగులు వంకలు ఏ విధంగా ప్రవహించి జనావాసాల్లోకి పూర్తిగా వాటర్ ఏ స్థాయిలో వస్తుంది చూసారా. మొత్తం రోడ్లు కూడా కొట్టుకుపోతున్నాయి. ఇక్కడ చూడండి స్క్రీన్ మీద మొత్తం రోడ్లు బ్రిడ్జ్లు అన్నీ కూడా ఈ వరద ప్రవాహానికి కొట్టుకుపోతున్నటువంటి దృశ్యం ఉంది. అంతకు ముందు రోజు వరకు బాగానే ఉన్నటువంటి ఈ రోడ్లన్నీ కూడా, ఈ బ్రిడ్జ్లన్నీ కూడా ఒక్కరోజు వర్షానికి ఒక్కరోజు వరదకి పూర్తిగా కొట్టుకుపోయి అటు రోడ్లు పక్కన చివరన ఉన్నటువంటి వెహికల్స్ కూడా ఈ వరద నీటిలో పూర్తిగా కొట్టుకుపోయి కొన్ని వందల అక్కడ ఇళ్ళు కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. కొన్ని కిలోమీటర్ల వరకు ఈ వరదలో కార్లన్నీ కూడా కొట్టుకుపోయి ఆ కార్లలో ఉన్నటువంటి వాహనదారులు కూడా కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. వందలాది కార్లు ఇప్పటివరకు ఈ నెల రోజుల వ్యవధిలో వందలాది కార్లన్నీ కూడా ఈ వరదలో గుప్పిట్లో చిక్కుకొని వరదలో కొట్టుకుంటూ పోయి పూర్తిగా ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇస్లామాబాద్లో భారీ వరదలకు సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షాల వల్ల ఒక భయానకమైనటువంటి పరిస్థితులు Pakistan లో కనిపిస్తున్నాయి. జూన్ చివరి వారం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ వరదల కారణంగా 270 మంది చనిపోయిన పరిస్థితి ఉందని చెప్పి అక్కడ అధికారికంగా ప్రకటన చేశారు. జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ అక్కడ చాలా స్పష్టంగా ప్రకటన చేసింది. ఇందులో చిన్నపిల్లలు కూడా ఉండటం అనేది మరింత ఆందోళన కలిగించే విషయంగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ పునరావాస కేంద్రాల్లో ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ అక్కడ జాయిన్ చేపిస్తున్నారు. ఇంకా ఈ వర్షాలు తగ్గుముఖం మాత్రం ఎక్కడ కనిపించట్లా. వర్షాలు తగ్గుతాయి, వరద ప్రవాహం తగ్గుతుందని చెప్పి ఎక్కడ హోప్ అయితే కనిపించట్లా. వర్షం పడతానే ఉంది, ఈ వరద ప్రవాహం కొనసాగుతూనే ఉంది. చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు అక్కడ కనిపిస్తున్నాయి. ఒక గంట వ్యవధిలోనే భారీగా ఈ వర్షం కురిసి కొన్ని మిల్లీమీటర్ల వర్షపాతం, గతంలో ఎప్పుడు చూడనటువంటి వర్షం అక్కడ కనిపిస్తోంది. ఎందుకంటే కొద్ది గంటల్లో 400 మిల్లీమీటర్లు, 500 మిల్లీమీటర్లు వర్షపాతం కురిస్తే అక్కడ సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉంటుందంటే చాలా కిక్కిరిసిపోయినటువంటి జనావాసాలు ఉంటాయి. Pakistan లో చాలా కాలనీలు, ప్రాంతాలు కూడా మొత్తం కిక్కిరిసిపోయినటువంటి జనావాసాల్లో ఒక్కసారిగా వరద పోటెత్తడంతో ఇబ్బందికర పరిస్థితులు కనిపించాయి. అక్కడ వాహనాలు కొట్టుకుపోవడం కాదు, చిన్నపిల్లలు కూడా కొట్టుకుపోయిన ఒక దయనీయమైనటువంటి పరిస్థితులు Pakistan లో ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఇంకా పైన ఫ్లోర్స్లో తలదాచుకున్న వాళ్ళని కూడా వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ప్రమాద ఘంటికలు మోగుతూనే ఉన్నాయి. ఇస్లామాబాద్లో కావచ్చు, రావల్పిండి కావచ్చు, గావలమండి కావచ్చు, కటారియన్ కావచ్చు, ఇలా ప్రధానమైనటువంటి నగరాలు, పట్టణాలు అన్నీ కూడా వరద గుప్పిట్లో చిక్కుని అక్కడ ఆర్తనాదాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎవరైతే తమ పిల్లల్ని పోగొట్టుకున్నారో, ఎవరైతే తమ కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్నారో ఈ వరదల వల్ల వాళ్ళ బాధ అంతా ఇంత కాదు. అక్కడ పాలకులు ఇంకా చేష్టలుడిగి చూస్తున్నారు, సరైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. వరద ఇంత స్థాయిలో ఇంత భారీగా వస్తూ ఉంటే అక్కడ తీసుకోవాల్సినటువంటి చర్యలు ఎందుకు తీసుకోవటం లేదని కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే నెల రోజులుగా ఇదే తంతు ఇదే తంతు కనిపిస్తుంది. సరైనటువంటి ఉపాధి మార్గాలు కనిపించట్లా. ఎందుకంటే వర్షాలు వరదలతో తమ పనులు తాము చేసుకోలేనటువంటి నిస్సహాయ పరిస్థితులు ఉన్నారు. ఇళ్ళు పూర్తిగా మునిగిపోయి కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆహారం సరిగా దొరకట్లేదు. పునరావాస కేంద్రాల్లో కూడా ఎంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయంటే పూర్తిగా అక్కడ ఆహారం అందించడానికి కూడా వాతావరణం సహకరించట్లేదు. ఎవరైతే వరద నీటిలో కొట్టుకుపోయారో, ఏ చెట్టు చర్మంతో పాటు వరద ప్రవాహంలో కొట్టుకుపోయినటువంటి ఆ వరద బాధితుల్ని కనుగొనే ప్రయత్నాలు కూడా ఇంకా, ఎందుకంటే చాలా మృతదేహాలు ఇంకా వెలికి తీయాలి. వరద నీటిలో కొంత వందల మంది కొట్టుకుపోయినటువంటి నేపథ్యంలో వాళ్ళు గల్లంతయ్యి వాళ్ళ సమాచారం తెలుసుకోవడం కోసం కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాళ్ళు అసలు ఎటు కొట్టుకుపోయారు, కొన్ని వందల కిలోమీటర్ల వరకు ఆ వరద నీటిలో కొట్టుకుపోయారు, ఆ వరద ప్రవాహానికి కొట్టుకుపోయారు. సో వాళ్ళని కనిపెట్టడం, కనీసం మృతదేహమైనా అప్పగించండి మాకు అని చెప్పి వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు కొంతమంది. సో ఇస్లామాబాద్లో అక్కడ స్థానిక పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు. మీరు ఆ విజువల్ చూస్తుంటేనే అర్థమవుతుంది Pakistan లో ఎలాంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అన్నది.